Hi students, this is Phani. Welcome back to my channel. Advance exam the final, అందరి కోరిక, ఐఐటిలో సీట్ రావాలనుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా రాయబోతున్నటువంటి final exam IIT advance exam. ఈ అడ్వాన్స్ ఎగ్జామ్కి మనం ఎలా వెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళాలి, హాల్ టికెట్స్ అందరి దగ్గరికి వచ్చిన ఇన్స్ట్రక్షన్ చదువుకొని ఉంటారు. ఒకసారి అందరికీ గుర్తు చేయడం అనేది నా బాధ్యతగా భావిస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ప్రతి ఒక్క ఐఐటి అడ్వాన్స్ రాసే స్టూడెంట్ కూడా మీరు పంపిస్తే వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ ఒక్కసారి వింటారు. సో మొట్టమొదటగా ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్కి సంబంధించి మనకి హాల్ టికెట్ ఈ ఫామ్లో ఉంటుంది, మీ అందరికీ వచ్చే ఉంటుంది అందరికీ కూడాను. ఇందులో మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ అడ్మిట్ కార్డ్ని ప్రింట్అవుట్ తీయించుకోవాలి. కలర్ అవసరం లేదండి, బ్లాక్ అండ్ వైట్లోనే మీరు ఇలా ప్రింట్అవుట్ తీయించుకోండి. ఓకే, ఈ ప్రింట్అవుట్ అంటే మీకు తెలిసిందే, ప్రింట్అవుట్ తీయించుకోండి. ఇక్కడ ఈ ప్రింట్అవుట్ ఒకటి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్లాల్సిందే. ఈ ప్రింట్అవుట్ పైన పేరెంట్స్ సిగ్నేచర్ అని ఇక్కడ క్లియర్గా కనపడుతుంది, signature of the candidate with date. అది క్యాండిడేటే కాబట్టి మీరు ఎలాగో ఎగ్జామ్కి వెళ్తారు కాబట్టి అక్కడ రాసినా ఇబ్బంది లేదు. కానీ పేరెంట్ లేదా గార్డియన్ ఎవరైనా అవ్వచ్చు, తల్లి తండ్రి లేదా ఎవరైనా మీరు ఎవరైనా సంరక్షకుల దగ్గర ఉంటే వాళ్ళ సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా మీరు ఇక్కడ పెట్టి డేట్ ఏ రోజున అనేది ఎగ్జామ్ రోజు పెట్టించుకోండి, లేకపోతే ముందు రోజున పెట్టించుకోండి. కాకపోతే ఖచ్చితంగా మీరైతే ఇది తీసుకెళ్ళండి. ఈ రెండు మీరు ఇది ప్రింట్అవుట్ తీసి తీసుకెళ్ళాలి. స్టూడెంట్ సిగ్నేచర్ కావాలి, పేరెంట్ లేదా గార్డియన్ సిగ్నేచర్ కావాలి. ఇంకొకటి మీ Aadhaar card, original Aadhaar card అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. లేదా వాళ్ళు కొన్ని లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్లో ఉన్నవి డ్రైవింగ్ లైసెన్స్ కానీ, స్కూల్ ఐడి కానీ, ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్, పాన్ కార్డ్ అని ఇచ్చారు. కానీ ఆధార్ కార్డు అందరి దగ్గర ఉంటుంది. స్కూల్ ఐడీలు అన్నారు కదా, నా తీసుకెళ్ళిపోయి ఆధార్ కార్డు మర్చిపోయాకండి. కేవలం ఆధార్ మాత్రం తీసుకెళ్ళండి, ఒరిజినల్ తీసుకెళ్ళండి, మీ ఫోటో ఉన్నది తీసుకెళ్ళండి. ఇది ఈ రెండు మీరు తీసుకెళ్ళాలి. హాల్ టికెట్ అంటే అడ్మిట్ కార్డు ఒకటి, రెండోది ఆధార్ కార్డు, ఈ రెండు తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్, మనం ఎలా వెళ్ళాలి అన్నదానికి వాళ్ళు చాలా పాయింట్స్ ఇచ్చారు. దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు స్టూడెంట్స్. మీరు నీట్ ఎగ్జామ్ అప్పుడు చూసుంటారు, పేపర్లో కూడా చాలా విషయాలు వచ్చినాయి, మీరు గమనించుంటారు. ఇక్కడ ఒకసారి మీరు అందరూ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ వాళ్ళు క్లియర్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ స్టూడెంట్స్ ఎవరైనా సరే మెటల్ వాచెస్ కానీ, బ్రాస్లెట్ కానీ, ear rings, nose rings, necklace అమ్మాయిలకి అయితే పర్టికులర్గా అమ్మాయిలకి necklace, pendant, badge, hair pin, hair band, clothes with big buttons ఇవన్నీ అలౌ చేయమని చెప్పారు. ఎలౌ చేస్తారేమో అనుకొని మీరు దయచేసి వెళ్ళకండి, అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకోండి. అలాగే candidates are advised to wear open footwear like chappals and sandals. So వాళ్ళు షూస్ అంటే మనకి టైం అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా షూస్ ఇప్పిస్తారు, సాక్స్ తీయిస్తారు, ఎక్కడ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి ఐఐటికి సంబంధించిన అడ్వాన్స్ ఎగ్జామ్లో చాలా జాగ్రత్తలు అయితే వాళ్ళు తీసుకుంటారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని పాయింట్స్ అయితే ఖచ్చితంగా మీరైతే చూసుకోండి. మామూలు వాచి పెట్టుకెళ్ళండి, ఎటువంటి పరిస్థితుల్లో ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏవి కూడా అలౌ చేయరు. నెక్స్ట్ మనం తీసుకెళ్లాల్సినవి ఏమేమి ఉన్నాయి ఇంకా ఎగ్జామినేషన్ కంటే, ఎగ్జామ్ రాయటానికి పెన్నో పెన్సిలో మనం తీసుకెళ్తాం, ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. అయితే ఎగ్జామ్ పేపర్స్ వాళ్ళే ఇస్తారు. ఒక బుక్లెట్ లాగా స్క్రాబుల్ ప్యాడ్ అని అంటారు. ఆ ప్యాడ్ మీరు వెళ్ళేసరికి మీ కంప్యూటర్ దగ్గరే ఉంటుంది, వాళ్ళు ఇస్తారు. దాని మీద మీ రోల్ నెంబర్ వేయాలి. అక్కడ చేసి ఫస్ట్ పేపర్కి ఇస్తారు, సెకండ్ పేపర్కి ఇస్తారు. అది వాళ్ళకి ఇవ్వాల్సిన పనేం లేదు. అది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనం దాన్ని ఇంటికి తెచ్చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఓకే, దాని మీద వేరే వేరే ఏమి రాయకండి. కేవలం మీ హాల్ టికెట్ నెంబరు, ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటి సొల్యూషన్స్ రాసుకోండి. మళ్ళీ వచ్చేటప్పుడు తెచ్చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన పని లేదు, వాళ్ళు తీసుకోరు. ఓకే, నెక్స్ట్ ఎగ్జామినేషన్ హాల్లో మీ చేత సిగ్నేచర్ తీయించుకుంటారు, థంబ్ ఇంప్రెషన్ వాళ్ళే తీసుకుంటారు అక్కడ. ఆ థంబ్ అనేది మళ్ళీ మీరు ఐఐటికి వెళ్ళినప్పుడు ఐఐటిలో కూడా చెక్ చేస్తారు. మీకు ఐఐటి సీట్ వచ్చినప్పుడు, సపోజ్ ఐఐటి మెడ్రాస్లో సీట్ వస్తే ఐఐటి మెడ్రాస్కి వెళ్ళినప్పుడు మీరు ఫీజు కట్టడానికి వెళ్ళినప్పుడు ఆ థంబ్ ఇంప్రెషన్ చూస్తారు. అంటే ఎగ్జామ్ మీరే రాశారా, మీరే వచ్చారా లేదనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు అది. సో థంబ్ ఇంప్రెషన్ అనేది ప్రతిసారి ఉంటుంది, మార్నింగ్ పేపర్కి ఉంటుంది, ఈవినింగ్ పేపర్కి ఉంటుంది. మీరు మార్నింగ్ పేపరు ఈవినింగ్ పేపర్ రెండు రాస్తేనే ర్యాంక్ ఇస్తారు. రెండింటికి కలిపే కట్ ఆఫ్ ఉంటుంది, సపరేట్ సపరేట్ కట్ ఆఫ్ అయితే ఉండదు. ఆ డీటెయిల్స్ అన్ని మీకు తెలుసు. So examination morning 9 to 10 అయితే, 9 to 12 అయితే మీకు 7 o'clock నుంచి మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళొచ్చు. బయట వాళ్ళని చెక్ చేసిన తర్వాత 8:30 కల్లా మీరు ఎగ్జామినేషన్ కంప్యూటర్ హాల్ ముందు, కంప్యూటర్ ముందు ఉండాల్సిందే. 8:30కి ఉంటే 25 మినిట్స్ బిఫోరే మీ కంప్యూటర్ అనేది ఆన్ చేసుకునే అవకాశం ఉంది. 25 మినిట్స్ బిఫోర్ పేపర్ కనపడదు, కానీ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. నేను చెప్పే ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్న ఇన్స్ట్రక్షన్సే చెప్తున్నా. 25 మినిట్స్ బిఫోర్ మీరు కంప్యూటర్ ఆన్ చేసుకోవచ్చు. ఆన్ చేసుకుంటే అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అడ్వాన్స్ పేపర్కి ఇన్స్ట్రక్షన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏ క్వశ్చన్స్కి ఎన్ని ఇస్తున్నారు ఏంటి అన్నీ తెలియాలంటే ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనకు తెలుసుకోవాలి. కంప్యూటర్ ఆన్ చేయడానికి కూడా మనకు ఒక పాస్వర్డ్ ఉంది. ఏంటి ఆ పాస్వర్డ్ అంటే మీ హాల్ టికెట్ నెంబరు, అలాగే మీ date of birth, date, month, year. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే మీకు కంప్యూటర్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు రాసుకోవడానికి పెన్ను పెన్సిల్ మీరే తీసుకువెళ్ళాలి, వాటర్ బాటిల్ కూడా మీరే తీసుకెళ్ళండి. కానీ మీరు ప్రాబ్లమ్స్ అవి చేయటం కోసం పేపర్స్ అయితే వాళ్ళు ఇస్తారు. ఆ పేపర్లు చేసిన తర్వాత మనం ఇంటికి తెచ్చేసుకోవచ్చు. మార్నింగ్ పేపర్ మార్నింగ్ సపరేట్గా ఇస్తారు, ఈవినింగ్ కూడా సపరేట్గా ఒక బంటిలాగా ఇస్తారు. మళ్ళీ ఆ ఎక్స్ట్రా కావాలంటే అయితే ఇవ్వరు, అందులోనే మీరు చూసుకోవాలి. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. సో తర్వాత ఇంతకన్నా ఎక్కువ పాయింట్స్ అంటే ఇంతకన్నా ఎక్కువ పాయింట్స్ ఏం లేవు, బట్ పేరెంట్స్ సిగ్నేచర్ అయితే మర్చిపోవద్దు ఎవరు కూడా. తర్వాత ఇంకేమైనా పాయింట్స్ ఉన్నాయా? అంతే, మేజర్గా ఇవి మీరు పాయింట్స్ అనేది. ఖచ్చితంగా మీరు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అయితే తీసుకెళ్ళొద్దు. వాళ్ళు ఇచ్చిన ఆడపిల్లలకైతే పర్టికులర్గా మెహందీలు ఏమైనా పెట్టుకున్న తర్వాత బ్రాస్లెట్లు ఇవన్నీ చాలా ఇచ్చారు వాళ్ళు, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ తీస్తారు, ఎందుకు అనవసరమైన లేనిపోని కూడా కాకుండా కాస్త ఎగ్జామినేషన్కి సింపుల్గా వెళ్ళండి. అలాగే వెళ్తారు. మనం ఎప్పుడు ఎగ్జామినేషన్ మనమే హడావుడికి వెళ్ళాం, సింపుల్గా వెళ్తాం. ADVANCE EXAM వచ్చిన తర్వాత అప్పుడు గ్రాండ్ పార్టీ చేసుకుందరు కానీ మీరంతా. So wish you all good luck guys.
ఇంతకాలం కష్టపడినందుకు కాన్ఫిడెంట్గా ఉండండి. ఎగ్జామినేషన్ పేపర్ అనేది టఫ్గానే ఉంటుంది, ట్రిక్కీగానే ఉంటుంది. ఇది ఐఐటి అడ్వాన్స్ పేపర్ కాబట్టి లాస్ట్ మినిట్ వరకు ఏదో క్వశ్చన్ ప్రయత్నం చేయండి. ఓకే, అది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఇంకొక వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. సో అడ్వాన్స్ ఎగ్జామ్కి సంబంధించి అయితే ఎలా వెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళాలంటే ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్స్. మీకు అన్ని అడ్మిట్ కార్డులో ఉంటాయి, మళ్ళీ ఒకసారి చదువుకొని ఎర్లీగా అయితే వెళ్ళండి. ఈవినింగ్ కూడా 2:30కి ఎగ్జామ్ అనుకుంటే మీకు 1 కల్లా మీకు లోపలికి అలౌ చేస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు పేపర్లు రాయాల్సిందే. రెండు పేపర్లు రాస్తేనే మీకైతే ర్యాంక్ అయితే ఇస్తారు. రెండు పేపర్లు కలిపే కట్ ఆఫ్ ఉంటుంది, సపరేట్ సపరేట్గా ఉండదు. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.